తెలుగు భాషను రక్షించుకొని దాన్ని కాపాడుకోవాలి అని తెలియజేస్తూ ఉన్నారు కవిగారు అయినటువంటి మన శతకశ్రీ లక్ష్మీనారాయణ గారు ఈ పద్యం ద్వారా. వస్తువు ఉన్న విల్వ, వస్తువు ఉన్న విల్వ అది వాస్తవమున్నచో తెలియనేరము. వస్తువు ఉన్న విల్వ అది వాస్తవమున్నచో తెలియనేరము. ఆ వస్తువు లేనిచో విలువ వందల రెట్లకు వృద్ధినొందు. ఈ వాస్తవముల్ తెలిసి తెలుగు వాసిని పెంచుచు తెలుగు జాతి శ్రీరస్తు ప్రశస్త తెలుగు భువి రాణిని చేయుడు రాజ్యమేలగా. ఒక వస్తువు విలువ ఆ వస్తువు మనకు ఉన్నప్పుడు తెలియదు. ఆ వస్తువు మనకు కనిపించకపోయినచో దాని విలువ వందల రెట్లు ఎక్కువై గత తప్పిదమునకు బాధపడుతూ ఉంటాం. వస్తువు మనతో ఉండగానే దాన్ని జాగ్రత్తగా కాపాడుకొనవలెను. అట్లాగే తెలుగు భాషను, తెలుగు మహాభాషను, దాని విలువను, ఔన్నత్యాన్ని, ఉనికిని, ప్రతిభను, మహోన్నత వైభవమును తెలుగు జాతి అంతయు సమిష్టిగా కాపాడి, గౌరవించి, ఆదరించి మహాసామ్రాజ్యమునకు మహారాణిగా తెలుగు భాషామ తల్లికి సగౌరవమైనటువంటి ఉన్నత పీఠములో అధిష్ఠింపజేయుటకు అందరూ కృషి చేయాలి అని చెప్పని తెలియజేస్తూ ఉన్నారు. ధన్యవాదములు. అందరికీ నమస్కారం.